హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మేమైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం అండి. ఇంటికి వెళ్ళడం కోసం నేను బ్యాంగిల్స్ అన్నీ సర్దుకున్నాను. ఏ విధంగా సర్దుకున్నానో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఒక saree అయితే తీసుకున్నానండి. ఆ saree కూడా చూపిస్తాను. నా డైలీ రొటీన్ కూడా షేర్ చేసుకుంటానండి. మేము సంక్రాంతి టైంలో కూడా ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు ఇంటికి ఎందుకు వెళ్తున్నాను, అసలు ఎన్ని రోజులు ఉంటాము అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. రాబోయే వీడియోస్లో మంచి మంచి విషయాలని చూపిస్తూ ఉంటానండి, చూపిస్తూ చెప్తూ ఉంటాను. మా ఊరైతే పల్లెటూరు అండి. పల్లెటూరు అయితే చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర వాతావరణం చాలా బాగుంటుంది. ప్లేస్ కూడా ఎక్కువగా ఉంటుందండి. మా ఇల్లు మొత్తం చూపిస్తాను, మా ఊరు కూడా చూపించడానికి ట్రై చేస్తానండి. మేము అసలు ఊరు ఎందుకు వెళ్తున్నామంటే మా తమ్ముడు పెళ్లి కోసం అయితే ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. మా అమ్మ నాన్నకి నేను, మా తమ్ముడు అండి. పెద్ద నేనే, నా తర్వాత మా తమ్ముడు. నేనైతే ఎంటెక్ చదువుకున్నా, మా తమ్ముడు అయితే సీఏ చదువుకున్నాడండి. మా తమ్ముడు పెళ్ళి ఏప్రిల్ నెలలోనే. అయితే మా తమ్ముడు పెళ్ళి కోసం అయితే ముందుగానే మా ఊరైతే వెళ్తున్నానండి. నేను, మా వారు, మా పిల్లలు అందరం కలిసి ఊరైతే వెళ్దామనుకున్నాము. మన ఇంట్లో పెళ్ళి అంటే ఎంజాయ్మెంట్ ఉంటుంది, అలానే పనులు కూడా ఎక్కువగానే ఉంటాయి కదండి. పల్లెటూరులో కాబట్టి పెళ్ళి ఇంకా బాగా జరుగుతుంది. మా వాళ్ళు అయితే ఎక్కువ మందినే పిలుస్తూ ఉంటారు. పెళ్ళి కూడా చాలా బాగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మా తమ్ముడిని, మా మరదల్ని మాత్రం వీడియోలో చూపించనండి. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. అందుకనే అక్కడ చేసే ఏర్పాట్లన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదండి, పసుపు ఎలా కొట్టాము, వడియాలు ఎలా పెట్టాము అనేది ఒక వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. పల్లెటూరులో అనుకోండి అందరూ కలిసిమెలిసి ఏ పనైనా సరే అందరూ కలిసి చేసుకుంటారు. మేమెందుకు చేయాలని ఎవరు కూడా అనుకోరండి. మా ఊర్లో అయితే మా సొంత చుట్టాలు ఇల్లే ఒక 30 ఇళ్ళు అయితే ఉంటాయండి. అందరూ మా సొంత వాళ్ళే. మామూలుగా చిన్న ఫంక్షన్ అంటే దేవుడికి పెట్టుకుంటారు కదండి, ఉప్పలమ్మ తల్లికి కానీ ఎల్లమ్మ తల్లికి పెట్టుకున్నప్పుడే ఓన్లీ మా చుట్టాల వరకు పిలిచినా సరే 150 మంది ఖచ్చితంగా అవుతారండి. ఇంకా బయట వాళ్ళని పిలిస్తే 200 పైన మంది అవుతారు. మా సొంత వాళ్ళు మాత్రం అంటే మా చిన్న తాతయ్యలు, పెద్ద తాతయ్యలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఒకే దగ్గర ఉంటారు. అందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారండి. ఒకరికొకరు భలే హెల్ప్ చేసుకుంటారు. ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే వెళ్ళి ఒకసారి రాండి, మాకు ఈ విధంగా చేయండి అంటే చాలు, అందరూ వస్తారండి. ఉప్పలమ్మకు పెట్టుకున్నారనుకోండి, పూలు కడతానికి రామంటే అందరూ వస్తారు. అందరూ చక్కగా వచ్చి అందరూ పూలంతా అయిపోయేంత వరకు కట్టి వెళ్తారండి. పెళ్ళి అనుకోండి, వడియాలు పెట్టడానికి రామన్నా, పసుపు కొడతానికి రామన్నా, బొట్టు చెప్పు వస్తే చాలండి, అందరూ వచ్చి చక్కగా వడియాలు పెట్టారు, పసుపు కూడా కొట్టి తాంబూలం తీసుకొని వెళ్ళారండి. అలానే పెళ్ళి అంటే మా ఇంట్లో 5 రోజులు అన్నట్టే అండి అర్థం. 5 రోజులు కూడా మా దగ్గర దగ్గర వాళ్ళకి భోజనాలు పెడతామండి.
ఇందాక చూపించిన చీర అయితే మేము ఇక్కడ తీసుకున్నామండి. మా ఆడపడుచుల కోసం అయితే తీసుకున్నాము. నా చీరకైతే లేస్ వేయించానండి. నిన్నైతే పీటీఎం జరిగింది. మా పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే తీసుకొచ్చాము. ఇద్దరికి మంచి మార్కులే వచ్చాయండి. చాలా బాగా చదివారు. కాకపోతే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనిపించింది. పీటీఎంకి వెళ్ళొచ్చిన తర్వాత ఇది ఇప్పుడు 4 o'clock అలా అవుతుందండి. ఇల్లంతా చూడండి, హాఫ్ డే స్కూల్ కదండి. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత నేను ఉదయం సర్ది పెట్టానా, ఇంటికి వచ్చిన తర్వాత తినేసి వాళ్ళ ఇష్టం అండి. విడిచిన బట్టలన్నీ ఎక్కడ పడితే అక్కడ, బ్యాగులు, వాటర్ బాటిల్స్ అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. వంటగదిలో అంట్లు కూడా ఇంకా క్లీన్ చేయలేదు. 4కి అయితే క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశానండి. ముందైతే అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. సింక్లో అంట్లు కడిగిన తర్వాత స్టవ్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇదైతే నువ్వుల లడ్డు అండి. మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు పీరియడ్ మాత్రం టయానికి రాదు కదా. మీలో ఎవరికైనా ఈ విధంగానే జరిగిందా? ఏదైనా ఫంక్షన్ కానీ పెళ్ళి కానీ ఉన్నప్పుడు టయానికి మాత్రం రాదు కదండి. అవసరమైతే లేట్గానే నేనైతే ఊరికనే టెన్షన్ పడుతూ ఉంటానండి. ఏదైనా ఫంక్షన్ ఉన్నా, పెళ్ళున్నా, ఏదైనా ఇబ్బందిగా ఉన్న, ఏదైనా మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు టైంకి పీరియడ్ రాకపోతే మాత్రం నాకు మాత్రం భలే కంగారేసిద్దండి. అసలు ఎంత టెన్షన్ పడతానో, ఎంత చిరాకు వచ్చేసిద్దో తెలియకుండానే మానసికంగా చాలా బాధపడుతూ ఉంటాను. కానీ పీరియడ్ అంటే పెద్ద ఇదేం కాదండి, మనం లైట్గా తీసుకోవాలి. కానీ నేనైతే తీసుకోలేను. నాకైతే తెలియని టెన్షన్ అనేది వచ్చిద్దండి. మీలో ఎవరైనా ఈ విధంగా సఫర్ అవుతారా? సఫర్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే అంట్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అంట్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తానండి. తర్వాత పిల్లలన్నీ ఎక్కడ ఎక్కడ బొమ్మలు అక్కడ బ్యాగులన్నీ పెట్టేశారు కదా, ఆ బ్యాగులన్నీ మొత్తం అన్నీ సర్దేసిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా అనిపించిందండి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, ఆ బట్టలు కూడా వాష్ చేశాను. వాష్ చేసి ఆరేసి వచ్చానండి. మడత పెట్టాల్సిన బట్టలు కూడా ఉన్నాయి, మడత పెట్టేశాను. ఇప్పుడు ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంది. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయనుకోండి, ఎక్కడ లేని తలనొప్పి వచ్చిద్ది. నాకైతే చాలా చిరాకుగా అనిపించిద్దండి. ఓన్లీ నాకు హెల్త్ బాగోనప్పుడు మాత్రమే నా పనులు నేను చేసుకోకుండా అలా వాయిదా వేస్తాను. కానీ నాకు హెల్త్ బాగుంటే మాత్రం ఎప్పుడు పనులు అప్పుడే చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి బద్దకిచ్చానా అసలు ఇంకా పనులు ఇల్లంతా కూడా ఎంత చికాకుగా అయిపోతుందో. అదీగాక నేను ఎక్కడ ఎక్కడ సర్దినా సరే పిల్లలు వెంటనే లాగేస్తూ ఉంటారండి. పిల్లలతో ఇదే బాధ. ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చారనుకోండి, వీళ్ళు ఏంది ఇంత చిరాకుగా ఉన్నారు అనుకుంటారేమో అని నాకైతే భలే అనిపించిద్దండి. మనం ఎంత నీట్గా పెట్టుకున్న ఇల్లు ఎవరైనా మన ఇంటికి వచ్చేసరికి చిరాకుగా ఉందని అనుకుంది, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని నేనైతే తెగ టెన్షన్ పడుతూ ఉంటా. దోసపిండి అయితే నానబెట్టానండి. ఫస్ట్ మినపప్పు అయితే నానబెట్టాను. అంట్లు కడిగేసిన తర్వాత మినపప్పును కూడా కడిగేశాను. పప్పు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని డస్ట్బిన్ కవర్లో వేసానండి. ఇక్కడ పిల్లలు చూడండి ఎన్ని వేశారో చెత్త. మా వారైతే బొబ్బట్లు తెచ్చారు, అవన్నీ తినేశారండి. బాక్సులు అయిపోతే అవన్నీ ఊడ్చేస్తూ ఉన్నాను. ఇల్లు మొత్తం సర్దేసి మొత్తం అంతా నీట్గా ఊడ్చేసానండి. తర్వాత తుడిచేశాను. మంచాల కింద అయితే రిమోట్లు వేస్తారు, బొమ్మలు వేస్తారు, బిస్కెట్ ప్యాకెట్లు వేస్తూ ఉంటారు. నేను సర్దుతూనే ఉంటా, వాటి కింద వేస్తూనే ఉంటారు. మంచం చూడండి ఎంత చిరాకు చేశారో, అవన్నీ దులిపేసి నీట్గా ఊడ్చేసానులేండి.
నా పని మొత్తం కంప్లీట్ చేయడానికి గంటన్నర అయితే పట్టిందండి. తర్వాత మాపు పెట్టేసిన తర్వాత ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో. అమ్మయ్య అనుకొని చేతులు కడుక్కొని ప్రశాంతంగా కూర్చున్నానండి. ఇంతలో పిల్లలు నిద్రలేచారు. మనం ఊరు వెళ్ళటం ఏమో కానీ ఉండేది 4 రోజులు, సర్దేది మాత్రం 10 సంచులు. నిజమే కదా. నేను ఉండేది 4 రోజులు అయితే 10 రోజులకు సరిపడా బట్టలు అయితే సర్దుతూ ఉంటాను. నాలాగా మీలో ఎవరైనా చేస్తారా? కమెంట్ చేయండి. మ్యారేజ్ కోసం అయితే నేను బ్యాంగిల్స్ అన్నీ ఈ విధంగా సర్దుకుంటున్నానండి. నా బ్యాంగిల్ కలెక్షన్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. నేను పెళ్లి కోసం వేసుకోవడానికి అయితే ఈ విధంగా సెట్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. ఒకటైతే మెరూన్ కలర్ తీసుకున్నాను, పట్టు చీరలోకి మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నానండి. నా పెళ్లి పట్టు చీరని మా తమ్ముడు పెళ్లిలో కట్టుకుందాం అనుకుంటున్నానండి. ఇంతవరకు అయితే కట్టుకోలేదు, 10 ఇయర్స్ బ్యాక్ కట్టుకున్నాను. ఆ చీర మళ్ళీ ఇప్పుడు కట్టుకుంటాను. ఇదైతే రెడ్ కలర్ బ్యాంగిల్స్ అండి, ఈ మా అమ్మ కోసం. ఇంకొకటి మెరూన్ కలర్ బ్యాంగిల్స్ అండి, ఇది ఇంకో చీరలో కలుస్తాయి. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి అది ఆ పట్టు చీర. ఇలా ఒక బాక్స్లో అయితే సర్దుకుంటున్నాను. సైడ్ బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా మెరూన్ కలరు, గ్రీన్ కలర్ ఉన్నాయండి. 4 4 ఉన్నాయి. అవన్నీ కూడా ఈ విధంగా నీట్గా పెట్టుకుంటున్నాను. తర్వాత స్టిక్కర్ ప్యాకెట్లు అండి, ఇవన్నీ కూడా డబ్బాలోనే స్టోర్ చేసుకుంటున్నాను. తర్వాత మా పాప కోసం అయితే కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇలా 2 2 బ్యాంగిల్స్ తీసుకున్నానండి. సెట్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను కానీ అవి పాడు చేసేసింది. మా పాప కోసం అయితే 4 బ్యాంగిల్స్ సెట్లు అయితే తీసుకున్నానండి. ఇవైతే 4 బ్యాంగిల్స్ వచ్చాయి. ఒక దీంట్లో అయితే పెద్దవి అయితే 2 2 వచ్చాయండి. తర్వాత ఇవి మామూలుగా ఫ్లవర్స్ పెట్టుకోవాలన్నా లేదా హెయిర్ లేకుండా ఉండాలన్నా టిక్ టాక్స్ ఉండాలి కదా, అందుకని టిక్ టాక్స్ పెట్టుకున్నాను. తర్వాత నార్మల్గా శారీస్ ఎక్కువగా కట్టుకుంటాం కాబట్టి శారీ పిన్స్, ఒక లిప్ బామ్, అలానే పాప కోసం హెయిర్ బ్యాండ్స్, అలానే పాప కోసం చైన్స్ అయితే పెట్టానండి. నా కోసం అయితే హెయిర్ బ్యాండ్స్, అలానే పాప కోసం కొన్ని చైన్స్ ఇలా పెట్టాను. ఇవన్నీ నేనైతే వేసుకోను, గోల్డ్ వేసుకుంటాను నేనైతే. ఆ పాప కోసం అయితే సింపుల్గా ఒక్కొక్క డ్రెస్ మీదకి సెట్ అయ్యేలాగా ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. పాప బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా ఒక బ్యాగ్లో అయితే సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేశాక ఎలా ఉన్నాయి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా చైన్స్ అన్నీ ఒక కవర్లో అయితే పెట్టానండి. ఎందుకంటే వాటర్ తగిలి అనుకో తెల్లబడిపోతాయి కదా, ఈ విధంగా కవర్లో అయితే పెట్టాను. అలానే కింద పడకుండా ఉంటాయి. నా బ్యాంగిల్స్ అయితే ఇలా బాక్స్లో పెట్టేశాను. పాపవన్నీ ఇలా ఒక బ్యాగ్లో పెట్టేశాను. ఇవన్నీ కలిపి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే సరిపోతుంది. saree కట్టుకోవడానికి saree పిన్స్ కావాలి. ఇంకా సెట్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, ఇవి ఎలా పెట్టాలో అర్థం కాక అలా పెట్టేశాను. సెట్ బ్యాంగిల్స్ని కూడా కొంచెం బారుగా ఉన్న డబ్బాలో పెడదాం అనుకుంటున్నానండి. నా బ్యాంగిల్ కలెక్షన్ అయితే ఇది. నా ఈ వీడియోని మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మా పాప కోసం అయితే ఒక సవరం తీసుకున్నానండి. ఈ సవరం అయితే చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుంది. క్లిప్స్ లాగా వచ్చాయండి. ఈ క్లిప్స్ అటాచ్ చేయడమే. హెయిర్కి కొంచెం హెయిర్ ఉన్నా చాలండి. మొన్న ఎంగేజ్మెంట్ అప్పుడు వేశాను, చాలా బాగా వచ్చింది జడ. ఇంటి ముందు అయితే సింపుల్గా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత టీ అయితే తాగేశాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.